ఘనత మహిమ ప్రభావం నా ప్రభుకే చెందును గాక. ఈ మంచి ఉదయకాలం మహోన్నతుడైన దేవుని సన్నిధిలో మనం ఇలా కలిసి దేవుని వాక్యాన్ని మేము ధ్యానిస్తూ మీ ముందుకు తీసుకొస్తున్నందుకు మేము సంతోషిస్తున్నాం. వినుచున్న మీరు దీవించబడాలని మేము ఆశిస్తూ ఉన్నాం. మహాదేవుని యొక్క సహాయ సహకారాలు కావాలని కోరుకుంటున్న వారి జీవితాల్లో ఆయన సమృద్ధిగా ఇవ్వగల దేవుడు. కీర్తనాకారుడు యాభై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో మహాదేవుని కృపలు ఎలా చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు. దేవుడు ఎలా సహాయం చేస్తాడు? కొందరు మనుషులు సహాయాన్ని కోరుకుంటూ ఉంటారు. కోరుకుంటాం తప్పని నేను చెప్పటం లేదు. పులరా, సమృద్ధిగా నువ్వు పుట్టింది మొదలుకొని గిట్టే వరకు కూడా నీ జీవిత యాత్రలో నీకు సహకారి ఎవరు అంటే, కుటుంబంలో మనుషులు ఉన్నప్పటికీ, దగ్గర లేనప్పటికీ, సమీపంగా ఉన్నప్పటికీ, చాలా దూరంలో ఉన్నప్పటికీ నిత్యము నీకు తోడుగా, నీడగా, అండగా ఉండేవాడు ఒకడున్నాడు. ఆయనే సృష్టికర్త. ఆయన పేరైన నజరేయుడైన యేసు. ఇదిగో ప్రభు నాకు సహాయకుడు. దేవుని సహాయం ఎంత గొప్పది అంటే, ఏలియా ఒక దినం పునరా బదిరి వృక్షం కింద పరున్నప్పుడు, పునరా నా సేవకుడు ఒంటరిగా ఉన్నాడు, ఆకలితో ఉన్నాడని ఆయన తన దూతను పంపించి ఆహారం సిద్ధపరిచి నీళ్లబుడ్డను పెట్టి లేపి ఆహారం ఆ దినం రెండో దినం పెట్టి తన శక్తికి మించిన ప్రయాణం చేయగలిగిన వ్యక్తిగా దేవుడు ఆయన వాడుకున్నాడు. దేవుని సహాయం ఎంత గొప్పది అంటే, ఎవరైతే ఆయన వైపు చూస్తూ ఉంటారో, ఎవరైనా సేవిస్తారో, ఎవరు మోకరిస్తారో, ఎవరు బ్రతిమాలుతారో, ఎవరు కన్నీళ్లు కారుస్తారో, ఎవరు ప్రాధాయపడతారో వారికి సమీపముగా ఉంటాను. దేవుని సహాయం ఎలాంటిది అంటే పిల్లరా, ఒకవేళ తల్లి ఈ krupa vagdhanam వింటున్నా, సంతానం లేక చింతపడుతున్నావా? హన్న దేవుని మందిరానికి వెళ్ళి సహాయం కోరుకుంది. ఆ సహాయమే పిల్లల ఒక సమూయేలు లాంటి కుమారుడు దేవుడు నీకు ఇచ్చాడు. నీకు సంతానం లేక చింతపడుతున్నావా? దేవుని సహాయాన్ని కోరు. దేవుడు నీ నిందను తొలగించి నీకు సహాయం చేసి తల ఎత్తుకుని నవ్వుకునే వ్యక్తిగా దేవుడిని చేసి సొంత లేని దాన్ని ఇల్లాలగా సంతత గల తల్లిగా చేయగల సమర్థుడు దేవుడు. మరి ఎలాంటి సహాయం చేస్తాడు? అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తులు, ఆదరణ లేక, సహాయం లేక, ధనము లేక కృంగిపోతున్న వ్యక్తులకి దేవుడు నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సహాయం చేయగలడు. ఆయనకు వాక్కు పంపితే నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. కానీ మరి నీకు ఎలా సహాయం చేస్తాడు అంటే, బర్తొలొమయి గుడ్డివాడు కేకలేస్తున్నాడు, దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దయ్యా, నాకు సహాయం చేయి, నన్ను చేయిపట్టుకో, లేవనెత్తు, నా కండ్లను ముట్టు ప్రభు అని కేకలేశాడు. దేవుడు సహాయం చేయాలంటే ఆయన వైపు నువ్వు చూడాలి, ఆయన వైపు నువ్వు చేతులెత్తాలి, ఆయనతో నువ్వు సంభాషణ చేయాలి. అమ్మంది ఇంట్లో, అమ్మ అన్నం పెట్టు అని అడగకుండా అమ్మ ఎలా పెడుద్ది? అలాగే అంతకంటే గొప్ప దేవుడు, సృష్టికర్త అయిన దేవుణ్ణి నువ్వు బ్రతిమాలాలి, వ్యాకుల పడాలి, సాష్టాంగ నమస్కారం చేయాలి. సహాయము కోరుకుంటే ఇదిగో నా దేవుడు సహాయకుడని దైవజనుడు ఎలా చెప్తున్నాడో నీవును నీ ఇంటి వారికి, నీ ఈదు వారికి, నీ పొరుగు వారికి చెప్పగలదు. ఇంతవరకు దేవుని సహాయం నీకు దొరకలేదా? నీ కుటుంబంలో గుడ్రాలతనం ఉండిపోయిందా? అయ్యా పక్కన వింటున్న నీకు బలహీనత ఉండిపోయిందా? లేదా నువ్వు రుణబంధకాలతో నలిగిపోతున్నావా? రండి, నీకు సహాయం చేసి సహ సేద తీర్చగల దేవునితో నువ్వు నడిస్తే నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేయగలరు. మోకరిస్తావా? దేవుని వైపు చేతులు ఎత్తుతావా? దేవుడు నీకు సహాయం చేయగల సమర్థుడు. హన్నా ప్రార్థించింది, సంతానం దేవుడిచ్చాడు. బర్తొలొమయి అనే గుడ్డివాడు రోగి అయి ఉన్నాడు, దేవుడు సహాయం దొరికింది. స్వక్త శక్తితో కాదు, అతను సహస్త ప్రహస్తమైన వస్త్రాలు ధరించుకొని ప్రభుతో నడుస్తుంటే చూసిన వారందరూ రోడ్డు పక్కన గుడ్డివాడు కాదా అనుకున్నారు. కానీ గుడ్డివాడని పేరుంది, కానీ కృప వాడిని వెంబడిస్తూ ఉంది. ఇదిగో దేవుడు నాకు సహాయకుడు అంటే మనుషుల వైపు, ఆచారాల వైపు, ఏదో మంచి దినాలు వస్తాయని వైపు కాదు, ప్రతి దినం మంచిది కాబట్టి మంచి దేవుని వైపు చూసి ఈ మంచి సమయంలో ఇదిగో రేపు వచ్చే మొదటి బుధవారం పాలు పంచుకో. నీ జీవితంలో మరిన్ని శుభములు ఆశీర్వాదాలు జరిగి దేవుడు నీకు సహాయం చేయగల సమర్థుడు. అట్టి కృప సన్నిధి నీకు, నీ కుటుంబానికి, పిల్లలకు తోడయుండి నజరేయుడైన యేసు నామమున సహాయము చేసి నడిపించి సాక్షిగా వాడుకొనుగాక. ఆమేన్.